Jani మాస్టర్పై తన అసిస్టెంట్ పెట్టిన లైంగిక వేధింపుల కేసు ఇంకా నడుస్తూనే ఉంది. ఈ కేసులో జానీ మాస్టర్ బెయిల్పై రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే జానీ తిరిగి వచ్చిన తర్వాత వర్క్ లైఫ్ ఎలా ఉంటుందని అంతా ఉత్కంఠగా ఎదురుచూశారు. ఎందుకంటే తన అసిస్టెంట్ కొరియోగ్రాఫరే ఆయనపై కేసు పెట్టడంతో జానీకి ఆఫర్లు వస్తాయా అని అందరూ అనుకున్నారు. కానీ జైలు నుంచి వచ్చిన తర్వాత జానీ మాస్టర్ మళ్ళీ బిజీ అవుతున్నారు. తను ఏ తప్పు చేయలేదని, విచారణ పూర్తయిన తర్వాత అన్ని నిజాలు బయటకు వస్తాయంటూ జానీ చెప్తూనే ఉన్నారు. ఇక తాజాగా జానీ మాస్టర్ ఒక కన్నడ సినిమా సెట్స్కి వెళ్లారు. అయితే ఊహించని విధంగా జానీకి అక్కడ స్వాగతం లభించింది. జానీ మాస్టర్కి దిష్టి తీసి హారతిచ్చి సెట్స్లోకి ఆహ్వానించారు. అనంతరం కేక్ కట్ చేయించి మరీ welcome చెప్పారు. ఇంతటి ఘన స్వాగతం చూసి జానీ మాస్టర్ కన్నీళ్లు పెట్టుకున్నారు. అందరికీ నమస్కారం చేసి thank you చెప్పారు. ఇందుకు సంబంధించిన వీడియోని జానీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. చాలా రోజుల తర్వాత బెంగళూరులో అడుగుపెట్టాను. Your sincerely Ram సెట్స్లో అడుగుపెట్టిన నాకు ఇంతటి ఘన స్వాగతం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చిన ఈ మూవీ టీం ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను అంటూ జానీ మాస్టర్ పోస్ట్ చేశారు. ఇక ఈ పోస్ట్ కింద all the best Jani master అంటూ నెటిజన్లు కామెంట్ చేశారు. ఇలానే మీరు మళ్ళీ బిజీ అవ్వాలి, మీ నేషనల్ అవార్డు మీకు మళ్ళీ తిరిగి రావాలంటూ కోరుకుంటున్నారు. మరోవైపు జానీ మాస్టర్పై కేసు పెట్టిన లేడీ కొరియోగ్రాఫర్ Shrasti వర్మ ఇటీవల ఓ ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. కేసు పెట్టిన తర్వాత తొలిసారి ఆమె ఇలా బహిరంగంగా మాట్లాడింది. తనకి అన్యాయం జరిగిందని, దానిపై ఎదురు నిలిచి ఓ యుద్ధం చేస్తున్నట్లుగా శ్రేష్ఠి చెప్పుకొచ్చింది. తాను బాధితురాలిని కాదని యోధురాలిని అంటూ శ్రేష్ఠి పేర్కొంది. అయితే ఆమె ముందే ఎందుకు కేసు పెట్టలేదని, జానీ మాస్టర్ కెరియర్ నాశనం చేయడానికే ఇలా చేసిందంటూ ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటిపై కూడా ధీటుగా బదులిచ్చింది శ్రేష్ఠి. సమాజంలో పవర్ఫుల్ స్థానంలో ఉన్న వ్యక్తిపై పోరాడాలంటే అందుకు తగ్గ ధైర్యం, శక్తి తనకి కావాలని, అందుకే ఇన్నాళ్ళు వెయిట్ చేసినట్లు శ్రేష్ఠి చెప్పింది.